పెద్దాపురానికి చెందిన యువకుల్ని కిడ్నాప్ చేసి తీవ్రంగా కొట్టడంతో పాటు గోనె సంచిలో బంధించి కరెంటు షాక్ ఇచ్చి టార్చర్ చేసిన కేసులో నలుగురిని తెనాలి 3 టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. తెనాలికి చెందిన మణిదీప్, రంగారావు, ఆదాం, ప్రేమ్చంద్, రమేష్లు కలిసి ఆర్థిక లావాదేవీల విషయంలో జానా సతీష్, పండు అనే యువకుల్ని నమ్మకంతో తెనాలి పిలిపించి దాడి చేయగా రమేష్ మినహా నలుగురు అరెస్టు చేసినట్లు సీఐ రమేష్ బాబు తెలిపారు.
పనిచేసే క్యాటరింగ్ ఆదాం ఉన్నాడు కదా, ఆదాం అనేవాడు వాడిని మందు పోయిచ్చి రెచ్చగొట్టి చేశాడు. లేకపోతే వాడు ఎల్లి ఉన్నాడు.
ఈ రోజున crime number 39/25 under section 137 clause 2, 109 clause 1, 127 clause 2, 118 clause 1, read with 3 and 5 BNS కేసులో అరెస్ట్ చేయబడిన ముద్దాయిలు. వీళ్ళు ఏంటంటే ఈ సెక్షన్స్ అన్ని ఏంటంటే kidnap, abduction, attempt commit murder చేయాలనే ఉద్దేశంతో దీంట్లో ముఖ్యంగా మన్నే మణిదీపు, ఉప్పు రంగారావు, అలానే పెనమలూరు ఆదాము అనేవాళ్ళు ఈ ముగ్గురు కలిపి కంప్లైంట్ జానా సతీష్ అనే అతను నేటివ్ ఆఫ్ పెద్దాపురం విలేజ్. అక్కడి నుంచి అతను ఏదో చిన్న పనులు చేసుకుని బతుకుదామని చెప్పి హైదరాబాదు వెళ్తాడు. హైదరాబాదులో ఈ మన్నే మణిదీప్ అనే కుర్రాడు మనకి 2020కి విజ్ఞాన కాలేజీలో బీటెక్ చదివి అక్కడ ఈ కుర్రాడు టాపర్ అప్పట్లో. ఇతను ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్ అని చెప్పి హైదరాబాద్ పోతాడు. అక్కడ హైదరాబాద్ పోయిన తర్వాత ఒక స్పా సంబంధించిన వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడి ఇతను చెడు వ్యసనాలకి అలవాటు పడిపోతాడు. ఈ మన్నే మణిదీపు అనే కుర్రాడు మన టూ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కవిరాజ పార్క్ నందులపేట ఏరియా సంబంధించిన కుర్రాడు. ఈ కుర్రాడు అక్కడ చెడు వ్యసనాలకి బానిసైపోయి అక్కడ ఒక కంపెనీ పెడతాడు. ఆ కంపెనీలో సేవకుడుగా ఈ జానా సతీష్ అనే కుర్రాడిని జాయిన్ చేసుకుంటారు. అరే ఈ కంపెనీ పెడతా ఉన్నాము, దీంట్లో ఏమన్నా నష్టాలు కానీ లాభాలు కానీ వచ్చినప్పుడు దాన్ని షేర్ చేస్తాము, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండరా, ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ వస్తే పోలీసు వాళ్ళు కానీ అట్లా ఏమైనా పట్టుకోవడాలు ఏమైనా జరిగినప్పుడు నేనే నడుపుతుందని చెప్పు, నువ్వు జైలుకి పోతే నేను ఫైనాన్షియల్గా డబ్బులు పెట్టి తీసుకొస్తాను, నేను వెనకాలగా ఉంటే నీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి నమ్మకంగా చెప్పి అతన్ని ఒప్పిస్తాడు. అదేవిధంగా ఇతను 2024 ఫోర్త్ మంత్లో ఈ కంపెనీ మీద రైడ్ చేయడం, అట్లానే వాడేదో కేసులో ఇరుక్కోవడం, వాడు కోర్టులోకి వెళ్ళడం ఫిలిం నగర్ ఏరియాలో జరిగిందని చెప్పి అతను చెప్తాడు మౌఖికంగా. చెప్పిన తర్వాత అతనికి ఇవ్వాల్సిన 2 నెలల సంబంధించిన జీతము ఇవ్వకుండా ఈ మణిదీప్ ఎప్పుడైతే కేసు అవుతుందో ఈ మణిదీప్ అక్కడి నుంచి వచ్చేసి